ప్రభైన యేసుక్రీస్తు నామములో అందరికి కూడా శుభాభివందనములు. ఈ అవకాశం దయచేసినటువంటి దేవాది దేవునికి, జీసస్ సాల్వేషన్ మినిస్టర్ వారికి, అలాగే prarthana tv వారికి, చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం బాగుండాలనేటువంటి ఆశ దేవునికి కలిగి ఉంది. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మరి ఆ ప్రేమను బట్టి మరి మనము మన కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నామనే దాన్ని బట్టి ఈరోజు ధ్యానించుకుందాం. మరి సమయం ముందు వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న దేవుని సహాయం కోరదాం, ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రమునైనా. దేవా, ఈ సమయం ప్రార్థించు వినాదమేటో మీకు బాగా తెలుసునైనా. ఈ సమయము దేవా, అల్పుడును అయోగ్యును నన్ను మీ సేవకునిగా ఎన్నుకొని దేవా, మీ బిడ్డలకు మీ యొక్క మంచి మాటలు చెప్పుటకు నాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యత బట్టి మీకే స్తోత్రమునైనా. నాకు మీ సహాయం దయచేయండి దేవా. దేవా, నా సొంత జ్ఞానం చేత ఏది చెప్పకుండా మీరిచ్చేటువంటి ఆ పరలోక జ్ఞానము చేత నన్ను నింపండి. మీ యొక్క జ్ఞానం చేత మాత్రమే నేను మాట్లాడటకు సహాయం దయచేయండి. నా నోటిని బూరగా వాడుకోండి నాయన. అలాగే దేవా, వినుచినటువంటి బిడ్డలు పెడచెవిన పెట్టకుండా విని ఆ మాటలు గ్రహించుటకు మీ బిడ్డల హృదయాలు తెరవండి. అలాగే ఈ సమయం అంతటి కూడా మీ ముందు ఉంచుతున్నామయ్యా. మీరే ముందుండి నడిపించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని వేడుకొనుచు ఈ మనని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున బతిమాలు వేడుకొని పొందుకుని నామం తండ్రి, ఆమేన్. మరి సమయం ముందు మనము ధ్యానించుకున్న అంశం, మీరు మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారా అనేటువంటి అంశం గురించి కొద్ది మాటలు ధ్యానించుకుందాం. మరి సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయము 26వ వచనం నుంచి 29వ వచనం వరకు మనం చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలులకు దేవుడై ఉన్నాడన్న మాట చేత నీ నామమును శాశ్వత మహిమ కలిగినట్లు నీ దాసునైన నా కుటుంబము నీ సన్నిధిలో స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చి మాట నెరవేర్చుము. ఇశ్రాయేలుల దేవా, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సంతానమును కలగజేస్తునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనుక ఈలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు దయచేదునని నీవు నీ దాసుడు నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి తన కుటుంబం పట్ల. దావీదు గారు తన కుటుంబం పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. తన కుటుంబము వ్యర్థమైన వాటిని అనుసరించకుండా వ్యర్థముగా వ్యర్థమైనటువంటి చోట్లలో ఉండకుండా ఎక్కడ ఉండవాలని కోరుకుంటున్నాడు? తన కుటుంబము నిత్యము ఆయన సన్నిధిలో పనిచేయనట్లుగా, ఆయన చెప్పిన మాటలు చేసేటువంటి వారిగా, నా కుటుంబాన్ని ఆశీర్వదించు తండ్రి అని చెప్పేసి ప్రార్థన చేయుచున్నాడు. ప్రేమ కలిగినటువంటి దావీదు గారు తన కుటుంబానికి ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. ఎందుకంటే తన కుటుంబము ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవించకూడదు, అందరూ జీవించే విధంగా జీవించకూడదు. నా కుటుంబం నేను ప్రత్యేకము, నా కుటుంబం కూడా ప్రత్యేకంగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. నేను దేవుని సన్నిధానంలో నేను ఉంటాను, నా కుటుంబం కూడా నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన మాట నెరవేర్చేటువంటి వారిగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈనాడు ఎంతమంది తన కుటుంబం, తన పిల్లలు, తన కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దేవుని సన్నిధానంలో ఉండాలని కోరుకుంటున్నాడు? ఎవరు కోరుకుంటారండి? నేను నా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఎవరు కోరుకోరు. ఆదివారం వచ్చిందంటే చాలు ఫంక్షన్లు, పార్టీలు, లేదా పబ్బులు, లేదా ఇతర ఇతర అట్లా విందులు, వినోదాలు, ఈనాడు వాటి యందు ఉండేలాగా ఎంతోమంది వారికి హెచ్చరించలేకుండా ఉంటున్నారు. వాటిలో ఎక్కువగా మునిగి తేలుతున్నారు. ఆదివారం అయ్యేసరికి, ఆదివారం వచ్చేసరికి నేను దేవుని సన్నిధానంలో కనపడాలి, ఆయన సన్నిధానంలో అనుభవించాలి అని ఎంతమంది ఆశ కలిగి కుటుంబ యజమానుగా ఉన్నటువంటి సహోదరుడా, నీతోనే దేవుని వాక్యం సెలవిస్తుంది. కుటుంబ యజమానిగా ఉన్నటువంటి సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుటుంబం పట్ల ప్రేమ కలిగి ఉన్నావా? నీ కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నావా? నీ కుటుంబాన్ని నీవు అధికంగా ప్రేమిస్తే వారిని చెడు త్రోవ పట్టనివ్వు. దేవుని బిడ్డగా ఎంచబడాలంటే నీవు వారిపై శ్రద్ధ కలిగి మందిరానికి తీసుకువస్తావు. దేవుని మందిరావరణలో కూర్చోబెడతావు, వాక్యం వినేలాగా చేస్తావు, దేవుని యందు భయభక్తుల్లాగా కలిగేలాగా చేస్తావు. కానీ ఈనాడు వాళ్ళ ఇష్టానికి వదిలేశారు. తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ ఇష్టానికి వదిలేస్తున్నారు. కారణం ప్రేమ లేనిటువంటి జీవితాలు. ఈనాడు కొంతమంది అయితే ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నారో తెలుసా? పిల్లలకు ఉద్యోగాల మీద, పిల్లల చదువుల మీద, వాటి మీద ప్రేమ ఉండొచ్చు. కానీ యవ్వనం వచ్చినా కూడా వేటి కోసము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు? యవ్వన ప్రాయమందు కాడు మోయిట నరకు మేరని దేవుని వాక్యం సెలవిస్తుంటే, యవ్వనంలోకి వచ్చినటువంటి పిల్లల్ని పెట్టుకొని యవ్వనంకి వచ్చిన తర్వాత వారికి బాప్తిసం ఇప్పించాలన్నటువంటి జ్ఞానం ఎంతమంది తల్లిదండ్రులకు ఉంది?
యవనప్రాయం రాగానే వారిని ప్రభు సన్నిధానంలో పెంచాలని ఎంతమందికి జ్ఞానం కలిగి ఉన్నారు? ఎందుకంటే వాళ్ళ మీద ప్రేమ లేదు కాబట్టి వారి మీద ఆసక్తి లేదు. ఈ లోకం వెంబడి అందరూ పరిగెడుతున్నారు, మనం కూడా పరిగెత్తుదాం, ఉద్యమం వెంబడి పరిగెత్తుదాం, తప్పులేదు. కానీ ఉద్యోగం అనేది కొన్నాళ్ళు మాత్రమే చేయగలం. కానీ దేవుని శాశ్వత ప్రేమను కోల్పోతారే. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరికైతే వాక్యము గురించి అవగాహన కలిగి ఉంటారో వారు తమ పిల్లలని దేవుని యందు భయభక్తులు కలిగి పెంచుతారు. దావీదు గారు అయితే చూడండి చక్కగా చూద్దాం. కీర్తనల గ్రంథము 32వ కీర్తనలో దావీదు గారు తమ పిల్లలందరినీ కూడా పిలిచి చూద్దాం. 34వ కీర్తన, 34వ కీర్తన 11వ వచనం మనం చూద్దాం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. తమ పిల్లలందరినీ కూడా పిలుస్తా ఉన్నాడు, రండి అమ్మ రండి, నాన్న రండి, పిల్లలారా రండి, అందరూ నా దగ్గరికి రండి, మీకు దేవుని యందలి భయభక్తులు నేర్పుతా. ఎందుకు నేర్చుకోవాలి దేవుని యందు భయభక్తులు? ఎందుకు నేర్చుకోవాలి? ఆ కిందనే అంటాడు, బ్రతక గోరువాడెవడైనా నున్నాడా, మేలు నొందుచు అనేక దినములు బ్రతక గోరువాడెవడైనా నున్నాడా అంటాడు. బ్రతకాలనే ఆశ ఉంటే రండి. ఎవరికైతే బ్రతకాలనేటువంటి ఆశ కలిగి ఉన్నారో వాళ్ళందరూ రండి, మీకు దేవుని యందు భయభక్తులు నేర్పుతాను, ఎలా జీవించాలో నేర్పుతాను, అనేక దినములు మేలు నొందుచు ఎలా బ్రతకాలో నేర్పుతా. ప్రేమ కలిగిన వాడు అండి దావీదు గారు. తమ పిల్లల పట్ల ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుని యందు భయభక్తులు నేర్పుతానని అందరి పిల్లలందరినీ పిలుచుకుంటున్నాడు. ఈనాడు పిల్లల్ని దేనికోసం పిలుచుకుంటున్నారు? కొంతమంది తల్లిదండ్రులు అయితే, రే ఇదో మందు బాటలు తేపోయి, మే ఇదో సిగరెట్ ప్యాకెట్ తేపోయి, బీడీ కట్ట తేపో. ఈనాడు పిల్లలకే చెడ్డ చెడ్డ పనులని చెప్తా ఉన్నారు ఈనాడు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు. మే పోయి వెక్క తేపో, రే పలాని పోయి అదో అడిగిపోయి అవి తీసుకురాపో, గుట్కా తీసుకురాపో, కైని తీసుకురాపో. పిల్లలకి ఏం నేర్పుతున్నారని, ఏం తెచ్చి నేర్పుతున్నారు వాళ్ళకి? ఎంత ప్రేమిస్తున్నారండి పిల్లలని. దావీదు గారి మాదిరి అందరినీ పిలుచుకొని, పిల్లలారా నా యొద్దకు రండి, నా చెంతకు రండి, మీరు మీకు దేవుని యందు భయభక్తులు నేర్పుతా అని ఎంతమంది చెప్తున్నారు? పిల్లలు బతికేది మీకు ఇష్టం లేదా? పిల్లలు అనేక దినాలు బ్రతికి ఉండడం మీకు ఇష్టం లేదా? ఇష్టం ఉండదులేండి. మీ సుఖాలు, మీ కోరికలు, మీ ఆశలు మాత్రమే ఉండాలి మీకు. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన లేదు మీకు.
భవిష్యత్తు గురించి అంటే ఈ దేహం సంబంధమైనటువంటి భవిష్యత్తు కాదండి, పరలోక సంబంధమైనటువంటి భవిష్యత్తు. సరే, ఈనాడు కొంతమంది తమ పిల్లలు బాగా చదవాలి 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 అని చెప్పేసి వారి గురించి అబ్బా చాలా ప్రయాసపడుతూ ఉంటారు. వారి కోసమే, ఆ చదువు కోసమే జీవితం అని చెప్పేసి. ఎంతమంది తల్లిదండ్రులు నా బిడ్డ మార్పు చెందాలి, నా బిడ్డ దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలని ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. నా బిడ్డ మంచి ఉద్యోగం రావాలి, నా బిడ్డ ఇదిగో పలానా డాక్టర్ కావాలి, నా బిడ్డ పలానా ఇంజనీర్ కావాలి, పలానా కలెక్టర్ కావాలి, పలానా ఐఏఎస్ కావాలని ప్రార్థన చేస్తున్నారు. కానీ నా బిడ్డ మంచి సేవకుడు కావాలి, నా బిడ్డ పరలోక రాజ్యములో ఉండాలని ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారండి? లేదే. ఈ దేహ సంబంధమైన వాటి ఎంతో దృష్టించి వాటి మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి వాటినే వారికి నేర్పుతూ ఉన్నారు. కానీ పిల్లలకి నేర్పట్లేదు. మా ఇది శాశ్వతమైనటువంటి జీవితం కాదు. ఇక్కడ ఒకవేళ చదివితే చదువు, లేకుంటే లేదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యందు భయభక్తులు నేర్చుకో, యవ్వనంలోనే ఒక మంచి నిర్ణయానికి రా, మారుమనసు పొందు, బాప్తిసం పొందు, పాపంలో ఉండమాకు అని చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది అండి? చెప్పాలి. ప్రేమ కలిగిన వారైతే చెప్తారు. ప్రేమ మాకు లేదంటారా? మాకు చాలా ప్రేమిస్తున్నాం కాబట్టి వారికి ఉద్యోగం కావాలని వారి కోసం ప్రయాసపడుతున్నామని అంటారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనుషుని జీవితం అంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయి ఆవిరి వంటిది. ఈ దేహం మన్నైనది, మంటికి చేరాలి. ఈ దేహం కోసం ప్రయాసపడుతున్నారా? వాటి కోసం ప్రయాసపడమని చెప్తున్నారా? ఆత్మ చావులేనిది. ఈ దేహముతో చేసినటువంటి ఆత్మ ఉన్నంత వరకు ఈ దేహముతో చేసినటువంటి వాటి క్రియా ఫలితము చొప్పున ఏవైతే మంచివైనా సరే చెడ్డవైనా సరే ప్రతి దానికి కూడా ప్రభువు ఎదుట లెక్కపు చెప్పుకోవాలి. అక్కడ దేవునితో అక్కడ తీర్పు ఉంటుంది. ఆ తీర్పులోకి పోకుండా ఉండేలాగా ఎంతమంది తమ పిల్లలు నేర్పుతున్నారు? మరి ఎటువంటి ప్రేమ కలిగినటువంటి వారుగా ఉంటున్నారు ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుని బిడ్డలారా. దావీదు గారు అలా కాదు. రే బ్రతికే వాళ్ళు ఎవరైనా ఉంటారు రండి నా దగ్గరికి, బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా రండి, మీకు దేవుని యందు భయభక్తులు నేర్పుతా, అనేక దినములు మేలు నొందుచు బతక గోరువాడు ఎవడైనా ఉంటే రండి అని పిలిచి చెప్తా ఉన్నాడండి. ఎందుకంటే మనుషుల హృదయం అతి భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి వ్యాధి కలదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చూద్దాం, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో మనం గమనించితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైనటువంటి వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? సరే, ఒక ఉదాహరణ చెప్పుకుందాం.
ఇక్కడ తల్లిదండ్రులే ఉన్నారు. తమ పిల్లలకి ఏదైనా జ్వరం వస్తేనో, లేకుంటే జలుబు చేస్తేనో, దగ్గు వస్తేనో, లేకుంటే ఇంకా ఏదైనా కానీ కామెర్లు అయితేనో, లేకుంటే ఇంకా ఏదైనా కానీ సుస్థి అయితేనో ఎంతమంది హాస్పిటల్కు తీసుకుపోకుండా ఉంటారు? మేము ప్రేమ కలవాలమండి, పిల్లలకి జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకుపోకుండా ఉంటామా? కామెర్లు వస్తే హాస్పిటల్ తీసుకుపోకుండా ఉంటామా? దగ్గు జలుబు వస్తే హాస్పిటల్ తీసుకుపోకుండా ఉంటామా? ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకోకుండా ఉంటామా? తీసుకుపోతారండి. మీరు ప్రేమ కలిగినటువంటి వారు. మరి హృదయం అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలదని మీరు గ్రహించారా? మీరు ప్రేమించేటువంటి తల్లిదండ్రులైతే ఆ హృదయానికి పట్టినటువంటి ఆ ఘోరమైనటువంటి వ్యాధిని నయం చేయాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఆ ఘోరమైనటువంటి వ్యాధిని తగ్గించాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఆ ఘోరమైనటువంటి వ్యాధికి ఈ లోకంలో ఎక్కడా మందు లేదు. మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గర మాత్రమే ఉంది. ఆయన నామంలో మాత్రమే ఉంది ఆ ఘోరమైనటువంటి వ్యాధి గలటువంటి చెడిపోయినటువంటి ఆ హృదయానికి. ఎంతమంది తీసుకొని వస్తున్నారు? మళ్ళీ మాకు మా బిడ్డల మీద ప్రేమ ఉందండి. ఎలా ప్రేమ ఉందండి? యవనం రాగానే పిల్లలకి మారుమనసు పొందకుండా, మారుమనసు పొందమని చెప్పకుండా, బాప్తిసం ఇప్పించకుండా ఉంటే ఎటువంటి ప్రేమ కలిగేవారండి మీరు? ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది యవన ప్రాయములోనే కాడిమోయాలని. మరి ఈనాడు ఎంతోమంది వాక్యం తెలిసిన వారు కూడా ఈ తప్పిదం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మేము ప్రేమ గలవాళ్ళం, మా పిల్లలంటే మాకు అమితమైన ప్రేమ అని చెప్పుకొని తిరుగుతారు. మాకు వాక్యం తెలుసు అని చెప్పుకొని తిరుగుతారు. తెలిసిన వాళ్ళైతే మరి యవ్వనములేకొచ్చినటువంటి పిల్లల్ని ఎలాగా దేవుని యందు భయభక్తుల్లో పెంచాలో ఎంతమంది తెలుసు? యవనం రాగానే బాప్తిసం ఇప్పించాలని ఎంతమంది తెలుసు? ఇప్పించలేము. ఎందుకంటే మేము ప్రేమ గల వాళ్ళం. వాళ్ళు నీతిగా ఉంటారో ఉండలేరో మాకు తెలియదు కదా. ఉండేలాగా చేయాలి, ఆ విధంగా పెంచాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ హృదయం అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి గలదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ ఘోరమైనటువంటి వ్యాధిని వారిలోంచి తీసివేయడానికి, నయం చేయడానికి ప్రభు సన్నిధానంలో వారిని నిలబెట్టాలి. అలా ఎంతమంది చేయగలరు? అలా చేయడానికి ఎంతమంది మనసు ఉంది? మాతో పాటు రారండి మా పిల్లలు, మందిరానికి రారండి, మందిరానికి రావడానికి ఇష్టపడరండి. సినిమాలకు షికార్లకు అయితే పోవడానికి ఇష్టపడతారండి.
ఈనాడు కొంతమంది తల్లిదండ్రులే ఆ తండ్రి కొడుకులే మందు తాగడానికి వెళ్తారండి. వాటికైతే వాళ్ళు ఇష్టపడతారండి. ఈనాడు కొంతమంది తల్లి కూతురులే వక్కాకులు వేసుకోవడము, గుట్కా కానీ పానరాకులు నమలడం ఇష్టపడతారండి. దానికి ఇష్టపడతారండి. ప్రార్థన అక్కడ ఉంచుకొని విందులకు వినోదాలకి వెళ్తారండి. దానికి ఇష్టపడతారండి. వాళ్ళు ముఖ్యమైనటువంటి వారండి, మాకు అక్కడ పోకపోతే వాళ్ళు ఏమని అనుకుంటారండి. దేవుడు ఏమనుకుంటాడో అనేటువంటి భయం ఎంతమందికి ఉందండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఘోరమైనటువంటి వ్యాధి పట్టుకొని ఉంది మీకు. ముందు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు ఆ ఘోరమైనటువంటి వ్యాధి నుంచి బయటికి రండి. దేవుని వాక్యం చదువుకోండి. ఆ ఘోరమైనటువంటి వ్యాధి నుంచి ముందు మీరు విముక్తి పొందాలి. ఎప్పుడైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలోనే విమోచన. ఈనాడు మనుషులందరూ కూడా ఏ భేదం లేదు, అందరూ త్రోవ తప్పి తప్పినటువంటి వారే, దేవుడు అనుగ్రహించి పరలోక రాజ్యాన్ని పొందలేకపోయినటువంటి వారే. కాకపోతే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు పొందినటువంటి దెబ్బల చేత, ఆయన పడినటువంటి శ్రమల చేత మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. మనమందరం గొర్రెల వలె తప్పి త్రోవ తప్పి తిరిగినప్పుడు ఆయన మన తండ్రి అయినటువంటి దేవుడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మన భారానంతా వేశాడు. మన పాప దోషానంతా ఆయన మీద వేశాడు. మరి పాపభారాన్ని పోగొట్టుకోవాలంటే ఒకటే మార్గం, మన యేసయ్యే మార్గం, ఆయన మాటలందు విశ్వాసం ఉంచడమే మార్గం. తెలుసుకోవాలి. ఒకవేళ ఎవరైనా మనకి ఒక మంచి సహాయం చేసేటువంటి వారిగా ఉంటే, ఎవరైనా కానీ మనము అప్పుల్లో ఉన్నప్పుడు మన అప్పును తీర్చివేశారనుకోండి, బా జీవితాంతం రుణపడి ఉంటానయ్యా, చాలా thanks అయ్యా, జీవితాంతం రుణపడి మీరు ఏం చెప్తే అది చేస్తానయ్యా అంటారు. మరి పాపము నుండి విమోచించబడినటువంటి, పాపము నుంచి విమోచించినటువంటి యేసయ్య రక్తము ద్వారా విమోచించినటువంటి ఆయనకి మరి ఇంకెంతమంది ఎంత రుణపడి ఉండాలి? మన అపరాధముల ద్వారా మనం చచ్చిన వారమై ఉన్నాము. కానీ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి, మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన మీద శిక్ష రాకుండా ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచుతారో వారికి పాప విమోచన దయచేస్తా ఉన్నాడు. ఎంతమందికి కావాలి ఆ విమోచన?
ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువుల విశ్వాసం ఉంచమని చెప్పేది. ఆయనే మన పాపముల కోసం శిక్ష అనుభవించాడు. మనకు అప్పుగా, మన మీద అప్పుగా ఉన్నటువంటి వాటి అన్ని రుణములన్నింటినీ కూడా ఆయన రక్తము ద్వారా వెలకట్టి చెల్లించాడండి. కానీ ఇది మన గ్రహింపు లేదు. అప్పుడప్పుడు 2000 సంవత్సరాల కింద ఆయన చనిపోయాడు కదండి అంటారు. మనకు స్వాతంత్రం వచ్చింది, మనకు స్వాతంత్రం ఇచ్చినటువంటి సమరయోధుల గురించి జ్ఞాపకం చేసుకుంటా ఉంటా కదా. ఎప్పుడో 75 సంవత్సరాల నుంచి తర్వాత ముందు స్వాతంత్రం వస్తే ఇప్పుడు వరకు కూడా వారిని స్మరించుకుంటా ఉంటామే. ఇది కనబడుతుందండి. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఈ భూమి మీదకి వచ్చానన్నది నిజం. ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టారన్నది నిజం. ఏ మనుష్యుడు చేయలేనటువంటి పని చేశారని నిజం. మన పాపముల కోసం ఆయన శిలువ మరణం పొందాడన్నది నిజం. మన ఘోరమైనటువంటి తప్పిదముల కోసం ఆయన మరణం పొందాడన్నది నిజం. తిరిగి లేచాడన్నది నిజం. ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో వారి పాపములు క్షమించబడి, ఎవరైతే మారుమనసు పొంది బాప్తిసం పొందుతారో, ఆ నీటిలో ఎప్పుడైతే ముంచబడతారో, ఒప్పుకొని ఎప్పుడైతే నీటిలో ముంచబడతారో ఆ నీటిలోనే వారి పాపములన్నీ కడిగివేయబడుతున్నాయి. బాప్తిసం ద్వారా పాపములన్నీ కడిగివేయబడుతున్నాయి. ఆ బాప్తిసం పొందుడికి ఈనాడు సిద్ధపడలేదండి. ఎంతోమంది ముందుగా తల్లిదండ్రులకు ఉంటే కదా, ముందుగా తల్లిదండ్రులకు లేదు. ఎంతోమంది మేము క్రైస్తవులను చెప్పుకుంటారు కానీ బాప్తిసం పొందామంటే లేదండి. ఏం రోగం పట్టుకొని ఉంది వీళ్ళకి, హృదయం భయంకరమైనటువంటి రోగం పట్టుకొని ఉంది. అందుకే మారుమనసు పొందకుండా బాప్తిసం పొందకుండా ఉంటున్నారు. ప్రవీణ్ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మారుమనసు పొందండి. కాలం సమీపంగా ఉన్నది. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువు వారి రాకడది సమీపంగా ఉన్నది. ఆయన ఎప్పుడు వస్తారో తెలీదు. ప్రభువుల వారు రాకమునిపే, మన జీవితం ముగించకమునిపే మన జీవితాలు మార్చుకోవాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితంగా జీవించాలి. ఒకనొక సమయంలో జరిగినటువంటి సందర్భం ముందు ఉంచుతాను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 14, 15 వచనంలో మనం చూద్దాం. 13 నుంచి చదువుకుందాం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుపుకొను అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు చాలండి. ఎప్పుడైతే జాగ్రత్తగా వాక్యాన్ని వింటుంటామో అప్పుడు ప్రభువు హృదయాన్ని ప్రేరేపిస్తాడు. ఈనాడు పెడచెవిన పెట్టేటువంటి వారుగా ఉంటున్నారు దేవుని వాక్యమందు.
దేవుడేమో లోకాన్ని బహుగా ప్రేమించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా పరలోక రాజ్య సువార్తను అంతటినీ పంపించాడు. ఆనాడు శిష్యులు కూడా దానినే బోధించారు. ఒకానొక సమయంలో పౌలు గారు చెప్తా ఉంటే, దేవుని మాటలు చెప్తా ఉంటే, లూదియ అనేటువంటి ఒక స్త్రీ వింటా ఉన్నది. దైవభక్తురాలే, కానీ అప్పటి వరకు బాప్తిసం పొందలే. కానీ వింటా ఉన్నది. ఎప్పుడైతే బాగా ధ్యానించి వింటా ఉన్నదో దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. హృదయం తెరిచిన వెంటనే ఆమె బాప్తిసం పొందింది. తన ఇంటి వారందరికీ బాప్తిసం ఇప్పించింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే కుటుంబంలో ఒకరు జాగ్రత్త కలిగి దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచుతారో వారును బాప్తిసం పొందుతారు, తన ఇంటి వారందరినీ కూడా బాప్తిసం ఇచ్చేలాగా ప్రేరేపిస్తారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఆమె తన కుటుంబాన్ని ప్రేమించిందండి. అలనాడు ఆమె లూదియ తన కుటుంబాన్ని ప్రేమించింది కాబట్టే అందరికీ బాప్తిసం ఇచ్చింది. ఈ మధ్యకాలంలోనే ఒక సహోదరి తన కుటుంబం గురించి ఎంతో ఆసక్తి కలిగి, ఇక ఈ జీవితం చాలు, నేను నా భర్త నా కుమార్తె బాప్తిసం తీసుకోవాలని నాతో చెప్పినప్పుడు నేను ఎంతగానో సంధించాను. జరిగినటువంటి యథార్థ సంగతిన కానపల్లి గ్రామంలో, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కానపల్లి గ్రామంలో ఒక సహోదరి, అయ్యా ఇక ఈ జీవితం చాలయ్యా, నేను నా కుటుంబం అంతా కలిసి బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నానయ్యా, నేను నా భర్త నా కుమార్తె బాప్తిసం అయ్యా అని చెప్పినప్పుడు వెంటనే ఆమెకును ఆమె కుటుంబాన్ని అంతటి బాప్తిసం ఇచ్చాం. ప్రమేంద్ర ఎంతో సంతోషించాం. ఈనాడు కుటుంబాలు కుటుంబాలుగా రక్షణ పొందాలి. ప్రభువు రాకడ సమీపంగా ఉన్నది. దేవుడు కూడా లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మీరు మీ కుటుంబం పట్ల ప్రేమ కలిగి ఉంటే, ఎవరైతే తమ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారంటారో, మాటల ద్వారా చెప్పడం కాదు, ప్రేమ కలిగినటువంటి వారైతే మారు మనసు పొందేలాగా ప్రేరేపించండి, బాప్తిసం ఇప్పించండి. అప్పుడు మీరు ప్రేమ గలవారని తెలుస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకంలో పంపింది కూడా, ఆయన అనుగ్రహించింది కూడా ఎవరు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే అందరూ పాపం చేసి నరకాగ్నికి పాత్రలు అవుతూ ఉంటే దేవుడు ఎంతగానో బాధపడి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన నామంలో ఎవరైతే రక్షణ పొందుతారో, మారు మనసు పొంది బాప్తిసం పొందుతారో వారు నశింపక నిత్య జీవం పొందుతారు, పరలోక రాజ్యానికి వారసులు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఎవరికైతే తన కుటుంబం మీద ప్రేమ కలిగి ఉంటారో, ఎవరైతే తన కుటుంబాన్ని బహుగా ఇష్టపడి ప్రేమిస్తున్నారో వారందరూ కూడా తమ కుటుంబంతో పాటు అందరూ మారుమనసు పొందండి, బాప్తిసం పొందండి. అటువంటి ప్రేరేపణ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు కలుగజేయునుగాక. అటువంటి ప్రేమ ప్రతి ఒక్క కుటుంబంలో కలుగజేయునుగాక. దేవుడి కొద్ది వాక్యాన్ని ఆశ్రయించి దీవించునుగాక. అందరూ కూడా తలలోంచినట్లు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము నాయన. ఎప్పటి వరకు నాయన మీ విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు దేవా మేమందరం విన్నామయ్యా. దేవా, ఈ prarthana tv ద్వారా ఎంతమంది అయితే విన్నారో వారి హృదయాలందరినీ కదిలించండి దేవా, ప్రేరేపించండి. ఎంతమంది కుటుంబములుగా కూర్చొని వింటున్నారో, ఎంతమంది తల్లిదండ్రులుగా ఉంటూ విన్నారో, ఎంతమంది దేవా పిల్లలుగా ఉంటూ విన్నారో వారందరి హృదయాలను ప్రేరేపించండి దేవా. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, బహుఘోరమైనటువంటి వ్యాధి గలదని మీ వాక్యం సెలవిస్తున్నాయన. అవును దేవా, ఈ లోకంలో ఉన్నటువంటి ఎంతోమంది దేవా ఈ లోక శరీరేచ్ఛలు కలిగి చెడు వ్యసనాలు కలిగి ఎంతోమంది జీవిస్తున్నారయ్యా. దేవా, ఆ హృదయమైన మోసపరుస్తుందని తెలుసుకోలేకపోతున్నారయ్యా. మీరిచ్చేటువంటి పరలోక రాజ్యానికి దూరం అవుతున్నారు దేవా. దేవా, మీ బిడ్డల హృదయాలు తెరవండి నాయనా. మీ బిడ్డల హృదయాలు కనికరించి తెరిచి వారు మారుమనసు పొందుటకు, బాప్తిసం పొందుటకు ప్రేరేపించి కుటుంబాలు కుటుంబాలుగా రక్షణ పొందుటకు సహాయం దయచేయమని వేడుకొనుచున్నామయ్యా. దేవా, వినిచినటువంటి ప్రతి వారిలో దేవా ఒక మనస్సులో మార్పిడి దయచేయండి. వారి హృదయంలో ఒక దేవ నూతన హృదయాన్ని స్థిరముగా పుట్టించి దేవ కుటుంబంగా దేవా మిమ్మల్ని ప్రేమించుటకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం దేవా. మీ వాక్యాన్ని ప్రేమించేటువంటి వారుగా ఉండటకు సహాయం దయచేయండి. మీ వాక్యాన్ని వెంబడించేటువంటి వారుగా ఉండటకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం దేవా. ఎంతమంది అయితే ఇంకను మారు మనసు పొందుకు బాప్తిసం వారందరూ కూడా మారు మనసు పొందులాగా బాప్తిసం పొందులాగా సహాయం దయచేయండి. మారు మనసు పొంది బాప్తిసం పొందినటువంటి వారందరూ కూడా దేవా మీ వాక్యానికి విరోధమైనటువంటి పాపం చేయకుండా మీ చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారు ఎంతోమందికి ఆదర్శంగా ఉండలాగిన సహాయం దయచేయమని వేడుకొంచున్నాము నాయనా. అలాగే దేవా, వినుచున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం రక్షించబడలాగున మీ ఆత్మప్రేరణ చేత వారు ప్రతి ఒక్క కుటుంబాన్ని రక్షించమని వేడుకొనొచ్చు. ఈ మనమని మా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామమున వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.